హుజూర్ నగర్ నియోజకవర్గంవ్యాప్తంగా రాత్రి కురిసిన అకాల వర్షంకి పొంగి పొర్లుతున్నటువంటి వాగులు, వంకలు. చింతలపాలెం మండలం దొండపాడు గ్రామ శివార్లో పొంగి పొర్లుతున్న ఎర్రవాగు రోడ్డు మీదకి వరద నీరు చేరడంతో ప్రయాణికులకు అంతరాయం ఏర్పడింది. ఈ రోడ్డు మార్గాన చుట్టుపక్కలకు వెళ్లే గ్రామాలకు అంతరాయం కలిగింది. కొద్దిపాటి వాగు పొంగి పొర్లుతుందని స్థానికులు తెలిపారు. గుడిమల్కాపురం గ్రామంలోని పెరుగుతున్న వరద పాలకీడు మండలం కల్మెట్ట తండా గ్రామ శివార్లో చింతవాగుకి భారీ వరద రావడంతో రోడ్డు మీదికి నీరు చేరింది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నేరేడుచెర్ల మండలం నరసయ్యగూడెం గ్రామంలో కూడా వాగులు, వంకలు పొర్లుతున్నాయి. హుజూర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో రోడ్డుపై చేరిన వర్షపు నీరు కొన్ని చోట్ల డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. నియోజకవర్గం పరిధిలోని కొన్ని చోట్ల విద్యుత్కి కూడా అంతరాయం కలిగింది. అక్కడక్కడ చెట్లు విరిగి విద్యుత్ స్తంభాలు ఒరిగాయి.
వరద ప్రవాహం పెరిగింది, ఎవరు రాకుండా పెట్టాను.
నేను కూడా పోతా చిన్నగా అసలు మన ఆడంటే ఏమవుతుందా? నేను కూడా పోతాను చిన్న.